ఇరవై తొమ్మిది మంది ఉగ్రవాదుల దాడిలో మరణించడం జరిగింది. ఒక రకంగా చూస్తే వాళ్ళందరూ కూడా మన దేశం కోసమే అమరులు అయినారని చెప్పాలి. ఎందుకంటే టెర్రరిస్టుల దాడిలో వాళ్ళు చనిపోయినారు కాబట్టి వా- వాళ్ళకి నివాళులు ఇక్కడ అర్పించడానికి మీరు మేమందరం ఈ రోజు జిహెచ్ఎంసీ బీఆర్ఎస్ కార్పొరేటర్స్ అందరం కూడా రావడం జరిగింది. వాళ్ళ పవిత్ర ఆశ- ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ, అదే విధంగా ద- దాడిలో గాయపడిన వాళ్ళందరూ కూడా తొందరగా కోలుకోవాలని మేమందరం కూడా మా కోరుకుంటున్నాము. ఆ ఇది నిజంగా నేను కాశ్మీర్ వెళ్ళినప్పుడు చూసిన అడుగు అడుగునా కూడా పోలీసు ఉండేది. మరి మొన్న ఏమైందో తెలియదు, ఇరవై తొమ్మిది మందిని చంపే వరకు కూడా పోలీసులు ఒక్కరు కూడా రాకపోవడం అనేది నిజంగా చాలా బాధాకరం. ఇది నిజంగా ప్యూర్లీ ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అనే చెప్పాలి. సెంట్రల్ లో ఉన్న బీజేపీ గవర్నమెంట్ మేము చాలా మన ప్రజలను సురక్షితంగా చూసుకునే బాధ్యత వాళ్ళది. కానీ వాళ్ళు ఎప్పటికప్పుడు మంచి చూసుకుంటున్నామనే చెప్తున్నారు. కానీ మనం చూస్తున్నాం, సంవత్సరంకి ఒకసారి ఏదో ఒక దాడి అయితేనే ఉంది. సో గవర్నమెంట్ కూడా, సెంట్రల్ గవర్నమెంట్ కూడా కొంచెం ఇంటెలిజెన్స్ ని ఇంకా మన బార్డర్ల సెక్యూరిటీని కూడా టైటన్ చేసి ప్రజలందరినీ కూడా సురక్షితంగా చూసుకోవాలని కోరుకుంటూ ఆ, ఈ రోజు ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఉగ్రవాదులను వెంటనే, ఉగ్రవాదులను వెంటనే. పాకిస్తాన్, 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 పాకిస్తాన్. తీవ్రవాదులను వెంటనే. పాకిస్తాన్ ఉగ్రవాదం, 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 ఉగ్రవాదం. పాకిస్తాన్, పాకిస్తాన్. ఆవాజ్ దేవ్. పాకిస్తాన్, పాకిస్తాన్. Terrorism, terrorism, terrorism.
Pakistan ఉగ్రవాదం, ఉగ్రవాదం. పాకిస్తాన్ ఉగ్రవాదం, ఉగ్రవాదం.
పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం, పాకిస్తాన్ పెంచి పోషిస్తున్న ఉగ్రవాదం.
ఏదైతే కాశ్మీర్ లో జరిగిన దాడిని ఖండిస్తూ మేము ఇక్కడ గ్యాదర్ అయ్యి వాళ్ళ కండోలెన్సెస్ తెలపడం జరుగుతుంది. నిజంగా ఇది చాలా దుర్మార్గమైన చర్య. ఆ కాశ్మీర్ లో ఆ ఏదైతే బీజేపీ వాళ్ళు చెప్తున్నారో చాలా సేఫెస్ట్ ప్లేస్ అని చెప్పేసి వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అయినా కూడా ఎక్కడ కూడా పోలీసులు కూడా కనిపించలేదు. ఈ దాడి జరిగినప్పుడు అమాయకమైన ప్రజలందరూ కూడా వాళ్ళ ప్రాణాలు అక్కడ పోవడం జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. డెఫినెట్ గా దాని మీద ఏదైతే ఇన్సిడెంట్ జరిగిందో బీజేపీ సంబంధించిన సెంట్రల్ బీజేపీకి సంబంధించిన నాయకులందరూ కూడా దీని మీద పూర్తి పూర్తిగా ఎగ్జామిన్ చేసి డెఫినెట్ గా రానున్న రోజుల ప్రజలకి భద్రత ఇంకా పటిష్ట పటిష్టంగా చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే అసలు సంబంధం లేదు, వాళ్ళు దేనికి సంబంధం వ్యక్తులు కేవలం వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేయడానికి కాశ్మీర్ వెళ్తే ఇట్లా దాడిలో వాళ్ళ ప్రాణాలు పోవడం నిజంగా వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ మేము ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. వారికి అండగా కూడా మేము ఉండడానికి మా పార్టీ తరఫున మేము అందరం ఉండడానికి కూడా ఉంటాము. బీజేపీ ఏదైతే చర్యలు తీసుకుంటుందో రామున్న రానున్న రోజుల్లో ఈ టెర్రర్ టెర్రర్ అటాక్ ని ఆపడానికి వారికి కూడా మేము మద్దతు తెలుపుతా తెలుపుతాం. ఎందుకంటే అమాయకమైన ప్రజల ప్రాణాలు పోతున్నాయి. వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నారు మేమందరము ప్రజల్ని రక్షిస్తున్నాము. ఈ ఒక్క చిన్న వైఫల్యంతోనే వాళ్ళ వైఫల్యం అనేది క్లియర్ గా కనిపిస్తుంది. సో ఖచ్చితంగా ఈ దాడి ఏదైతే జరిగిందో చాలా అమాయకమైన చర్యగా మేము భావిస్తూ బీజేపీ మన మోదీ గారు డెఫినెట్ గా దీని మీద యాక్షన్ తీసుకొని ప్రజల భద్రత గురించి మీరు ముందు జాగ్రత్త తీసుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన వారందరికీ మీడియా మిత్రులకు అందరికీ కూడా మా అభినందన తెలియజేస్తూ thank you. Narayana,
ప్రపంచంలోనే అత్యంతమైన ఒక టూరిజం spot అది.
Satish, Mettu Kumar, Vijay Goud, Prasanna Lakshmi, Raja Vijay Goud, Prasanna Lakshmi, Shailaja, Shailaja Rajesh,
మరి అక్కడ ఎటువంటి రక్షణ లేకుండా, ఎటువంటి ఏమీ లేకుండా ఈరోజు ప్రభుత్వం నిర్లక్ష్యం నిర్లక్ష్యం మరి ఇరవై ఆరు మంది, ఇరవై ఇరవై ఏడు మంది టూరిస్టులకు ఈరోజు చనిపోవడం. మరి అదే
Roja.
భారతదేశానికి నాయకత్వం వహిస్తున్న నరేంద్ర మోడీ గారు మీరు ఆ చర్య మీద ఇమ్మీడియట్ గా చర్య తీసుకోవాలని కోరుకుంటూ, భారతదేశానికి నాయకత్వం వస్తున్న బీజేపీ పార్టీ కావచ్చు, నరేంద్ర మోడీ గారు కావచ్చు, ఈరోజు మరి తగిన చర్యకు, జరిగిన సంఘటనకు మరి ఇప్పటికే ప్రతీకార చర్య ఉండాలి. మీకు భారతదేశం అంతా కూడా రాజకీయాలకు అతీతంగా మీ వెంట ఉంది. మరి ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి చర్యలు లేకుండా ఇంకా కాలయా కాలయాపన చేసి భారతదేశ ప్రజలను భయ భయానికి గురి చేస్తూ ఈ రోజు మీరు ఇంకా ఇంకా కాలయాపన చేసడం సరి అయింది కాదు. మరి ఆ విధంగా చర్య మరి ఏదేమైనప్పటికీ కూడా వారి కుటుంబాలకు అన్యాయ ఏ అమాయక ప్రజలు ఏం ఏ ఏ పాపం ఎరిగిన అమాయక ప్రజలు కూడా ఈ రోజు వాళ్ళు చనిపోవడం జరిగింది. మేము ఒక డిమాండ్ చేస్తున్నాం, ఎవరైతే టూరిస్టు టూరిస్టులు ఎవరైతే చనిపోయారో వాళ్ళని అమరవీరులుగా ప్రకటించాలని కూడా ఒక డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ రోజు ఈ కార్యక్రమంలో వచ్చిన మా కార్పొరేటర్లు, మీడియా మిత్రులకు నమస్కారం. జై తెలంగాణ. రైట్.